తిరుపతి జిల్లా తడమండలం బోడిలింగాలపాడు వద్ద హెచ్పీ గ్యాస్ గోడౌన్లో గ్యాస్ సిలిండర్ల చోరీ జరిగింది. గ్యాస్ గోడౌన్లో 19 కేజీల సిలిండర్లు, 33,005 కేజీల సిలిండర్లు, 65,014 కేజీల సిలిండర్లు, మొత్తం 312 సిలిండర్లు చోరీకి గురయ్యాయని హెచ్పీ గ్యాస్ సిలిండర్ యాజమాన్యం తెలియజేశారు. రాత్రి 2 గంటల సమయంలో సీసీటీవీలకు ఎదురుగా రేకులను అమర్చి బిల్డింగ్ మొత్తాన్ని ధ్వంసం చేసి సిలిండర్లు ఎత్తుకుని వెళ్లిపోయారని తెలిపారు. ఒక దళిత మహిళనని నన్ను ఎన్నో విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. చోరీ విషయమై పోలీసులకు తెలియజేశామని, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారని తెలిపారు.
2010 సంవత్సరంలో HP gas agency SC women category కింద అలాట్ అయింది. అప్పటి నుంచి ఆమె ఇక్కడ స్థలాన్ని కొనుగోలు చేసుకుని కొత్త గోడౌన్ నిర్మించుకొని ఒక 50 లక్షలతో కొత్త గోడౌన్ నిర్మించుకొని అప్పటి నుంచి తడమండలంలో ఉండే ప్రజలందరికీ కూడా గ్యాస్ సరఫరా చేస్తుంది. 2020 సంవత్సరంలో ఈ తడలో ఉన్నటువంటి పులి వెంకటరమణయ్య అనే అతనితో ఈ ల్యాండ్ విషయమై గొడవ రావడంతో అతని మీద గూడూరు సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో కేసు వేశారు. ఆ కేసు రన్నింగ్ లో ఉంది. ఇప్పుడు కేసు విచారణలో జరుగుతుంది. ఈ విచారణలో జరిగేటప్పుడే మొన్న 5వ తేదీ, మే 5వ తేదీ 2025 సంవత్సరంలో అతను ఒక 50 మందిని తీసుకొచ్చి గోడౌన్ కూల్చేయాలని చెప్పనేసి వచ్చాడు. ఇమీడియట్ గా సుభాషిణి గారు 100కి ఫోన్ చేసి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు వచ్చి ఆఫ్ చేసి వెళ్ళారు. మరలా ఈ నెల 15వ తేదీన కొంతమందిని, ఒక 100 మందిని, 150 మందిని జేసీబీని తీసుకొచ్చి మరలా కూల్ చేయాలని చెప్పేసి అని చూశాడు. అయినప్పటికీ కూడా మేడం గారు వినయ్ సుభాషిణి గారు ఇమీడియట్ గా పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళందరూ వచ్చి ఈ డెమాలిషన్ ఆపారు. అది సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నాము ప్రొటెక్షన్ కొరకు. నిన్న రాత్రి 1:45కి సీసీ కెమెరాలకి రేకులు తీసుకొని వచ్చి అడ్డం పెట్టేసేసి మొత్తం గోడౌన్ డెమాలిష్ చేసి గోడౌన్లో ఉన్నటువంటి 33 19 కేజీ సిలిండర్లు, 65 5 కేజీ సిలిండర్లు, దాదాపు ఒక 312 వరకు ఎంటీ లేనటువంటి 14 పాయింట్ సిలిండర్లు అన్ని కూడా దొంగిలించుకొని వెళ్ళిపోయారు. మొత్తం ఇప్పుడు డెమాలిష్ చేసేసి సైలెంట్గా ఉండిపోయారు. ఇదే విషయమై వినయ్ సుభాషిణి గారు ఎస్పీకి, స్టేట్లో ఉండే చీఫ్ మినిస్టర్కి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి వాళ్ళందరికీ కూడా ఈ విధంగా నాకు అన్యాయం జరుగుతుంది, ఎస్సీ ఉమెన్ ఈ విధంగా వేధిస్తున్నారు అనే విషయం మీద వాళ్ళందరికీ కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద విచారణ కొరకు ఎస్పీ ఆఫీస్కి వచ్చారు. ఎస్పీ ఆఫీస్ నుంచి తడ పోలీస్ స్టేషన్కి నిన్న విచారణ కొరకు ఆ కంప్లైంట్ వచ్చింది. ఎస్ఐ గారు ఈవినింగ్ నేను ఫోన్ చేస్తాను, మీరు రండి స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పారు. మేము అట్నే ఎదురు చూసాము. ఆ తర్వాత ఈ విధంగా జరిగి వచ్చి రాత్రికి రాత్రే అతను గోడౌన్ని మొత్తం కూల్చి పారేసి సిలిండర్లన్నీ దొంగిలించుకొని వెళ్ళిపోయాడు.
నా పేరు వినయ్ సుభాషిణి అండి. నేను సుభాషిణి హెచ్పి గ్యాస్ ప్రొపరైటర్ని. 2010 నుంచి నేను ఇక్కడ HP gas agency ప్రొపరేటర్గా నేను రన్ చేస్తాను. ఉమెన్ కేటగిరీలో, ఎస్సీ ఉమెన్ కేటగిరీలో నాకు అలాట్మెంట్ వచ్చింది. నేను రన్ చేస్తూ ఉన్నాను. 2014 నుంచి మా ఈ లోకల్గా ఉన్న పులి రమణయ్య తోటి కొంచెం ఈ ల్యాండ్ విషయం మీద నాకు ఇబ్బంది అయింది. నేను కోర్టుకు వేశాను. కోర్టులో రన్ అవుతూ ఉండగానే అతను ఒక మన ఫస్ట్ వీక్లో ఒక 50-60 మందిని తీసుకొని వచ్చి గోడౌను డెమాలిష్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేశాడు. ఎస్ఐ గారికి ఇంటిమేషన్ ఇచ్చి కేసు పెట్టాను. నిన్నటికి నిన్న వెరిఫికేషన్కి వచ్చారు. నిన్న సాయంత్రము వెరిఫికేషన్కి వచ్చారు స్టేషన్కి. ఇతను రాత్రికి గోడౌన్ అంతా డెమాలిష్ చేస్తాడండి.
సిలిండర్
నిన్న 2010 నుంచి ఈ రోజు దాకా కూడా నేను ఇక్కడ గోడౌన్ రన్ చేసుకుంటూ ఉన్నాను. సిలిండర్లు 19 కేజెస్ ఒక 38 సిలిండర్లు, 5 కేజెస్ ఒక 60 సిలిండర్లు, ఎంటీలు నిన్న ఆ గోడౌన్కి వెళ్ళలేక ఇక్కడ ఎంటీలు దించున్నామండి. మొత్తము ఒక 3 బండ్లు తీసుకొని పెట్టున్నాం ఇక్కడ వెహికల్స్.
312
అవన్నీ కనబడకుండా పోయినాయి. దీనికి అంతటికి కారణం ఈ రమణయ్య అండి.
తీసుకెళ్ళిపోయి
మొత్తం డెమాలిష్ చేస్తాడు. వెరిఫికేషన్కి వస్తారని చెప్పేసి ఈరోజు నైట్కి మొత్తం కన్స్ట్రక్షన్ చేసుకున్నాము.
50 లక్షలతో కట్టుకున్న గోడౌన్
50 lakhs పెట్టి అన్ని 50 లక్షలతోటి అన్నీ చేసుకొని మొత్తం చేస్తే అతను ఒకదాని మీద ఒకటి డెమాలిష్ చేస్తా దౌర్జన్యంగా ఇది చేశాడండి. మీరే 2020లో నేను కోర్టుకు వేశానండి దీన్ని. అది రన్ అవుతూ ఉండగానే అది అతను ఇంకా Gudur senior civil judge కోర్టులో రన్ అవుతూ ఉంది కేసు.
senior civil judge court Gudur.
కేసు రన్ అవుతుండగానే దౌర్జన్యంగా ఈ డెమాలిష్ చేయడం జరిగిందండి. మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఎస్సీ మహిళ ఒంటరిదాన్ని చేసి ఈ విధంగా నన్ను చేస్తూ ఉన్నాడు. మీరు న్యాయం చేయాలని మీడియా వారిని కోరుకుంటున్నాను.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. IIT NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to 10th class. Mypadu road, Navalakulatota, Nellore.